హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. It's me Deepika official. Wait wait wait, మళ్ళీ మునక్కాయ కర్రీయా అని అనుకోకండి. మరి ఏం చేస్తాం, సమ్మర్ అంటే మునక్కాయ కూడా స్పెషలే కదా. సో అందుకే ఈరోజు మునక్కాయ టమాటో కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, ఖచ్చితంగా ట్రై చేసేయండి. చలో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్గా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని జీలకర్ర కొంచెం, కరివేపాకు కొంచెం వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ చాప్ చేసుకుని పెట్టుకున్న టమాటోస్ ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ టు ఫైవ్ టమాటోస్ వేసుకున్నాను. నెక్స్ట్ అయితే రెండు మునక్కాడలు తీసుకుని వాటిని ఒక మీడియం సైజులో కట్ చేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటిని అయితే టమాటోస్లో యాడ్ చేయాలి. టమాటోస్ బాగా మగ్గిపోయిన తర్వాతనే మునక్కాడ అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ ఏముంది, వాటిని బాగా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. మునక్కాడ ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపోయినంత కారం అయితే ఇక్కడ యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం చింతపండును కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ మునక్కాడ బాగా కుక్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకేముంది, వేడివేడిగా సర్వ్ చేసుకుని తినేయడమే. మునక్కాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది కూడా సమ్మర్లోనే బాగా దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు మిస్ చేయొద్దు. Thank you so much for watching this video. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.